మందిరంలో ఉన్నంతసేపు బాగుంటుందన్నా. ఎట్లుంటుందంటే నువ్వు చెప్తుంటే ఇప్పుడే పోదామా ఇప్పుడే పోదామా అనిపిస్తుంది. బయటికి పోయినాక ఆ డ్రామాలు ఆడే టైం కాదు ఇది. ప్రభు త్వరలో రాబోతున్నాడు, అయిపోయింది సమయం. నేను ఎట్లా అంటానంటే, ఒక వ్యక్తి ఇంట్లో నుంచి గడప గడప నుంచి బయటికి పెట్టినప్పుడు ఒక కాలు బయట పెడతాం ఫస్ట్, రెండు కాళ్ళు పెట్టేస్తాం ఒకటేసారి. ఒక కాలు పెట్టినాక యేసు ప్రభు ఒక కాలు ఆల్రెడీ బయట పెట్టాడు, ఇంకొక కాలు అట్లా ఎత్తితే అయిపోయాయి రాకడ. అటువంటి టైంలో ఉన్నాం మనం. ఇంకా నువ్వు ఇంకా నువ్వు thank you Jesus. పప్పు బెల్లాల కోసం ఉంటే ఏమి జరగదు. మోసేవాడి కావాలా. ఆమేన్, హల్లెలూయా. నువ్వు బాప్తిసము తీసుకుందే దేనికోసం తెలుసా? నీ అంతరంగంలో ఒక మార్పు జరిగింది, బహిరంగంగా నువ్వు చెప్తున్నావు ఆ మార్పును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు బాప్తిసం తీసుకున్న తర్వాత ఎప్పుడైతే బయటికి వచ్చాడో అతడు శోధన గుండా వెళ్ళాడు, అది జయించాడు. దాని తర్వాత వెంటనే ఏం చేశాడో తెలుసా? ఆయన సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. ఆమె శిష్యులు కూడా ఆత్మచేత నింపబడిన తర్వాత వాళ్ళు ఏం చేయడం ప్రారంభించారు? దేవుని సన్నిధిని తీసుకొని వెళ్ళడం ప్రారంభించారు. అదే సంఘం అంటే. ఆమేన్, హల్లెలూయా. అదే యేసయ్య పల్లకంటే. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఆ పల్లకిని మోసేవారు కావాలి ఈరోజు. నిన్ను ఒకరు మోయడం కాదు నాయనా, నీవు మోసే స్థితికి రావాలా. దేవునికి స్తోత్రం. ఈ యాజకులు మందసాన్ని మోస్తున్నారట. బా, మోసే వారు ఎట్లుంటారంటే, వాళ్ళ వాళ్ళ విధానం ఎట్లుంటుందంటే, వారు ఆ యొర్దాను నదిలోకి, నాకు చాలా ఇష్టం ఆ మాట, వాళ్ళ చీలమండలం అంటే వాళ్ళ వాళ్ళ కాళ్ళు ఎప్పుడైతే యొర్దానుని అట్లా తాకాయో, తాకిన మరుక్షణమే ఆ యొర్దాను ఏకరాశిగా నిలబడిపోయిందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.
ఆమేన్. ప్రజలు దాటుకొని వెళ్ళిపోయారంట. చెప్పండి అందరు కూడా, దాటుకొనే. నీవు నేను మొయ్యడం ప్రారంభిస్తే నరకములో ఉన్న వారు పరలోకానికి దాటుకొని వెళ్ళిపోతారు. దేవుని బిడ్డలారా, నీ యొక్క అడుగు కోసమే రోజు ఎదురు చూస్తుంది లోకం. కొంతమంది నీ అడుగు కోసం ఎదురు చూస్తున్నారు. నువ్వు వాళ్ళ ఇంట్లో అడుగు పెడితే వాళ్ళ ఇల్లు ఇల్లు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ రక్షణ పొందుకుంటారు. నువ్వు ఒక ఊర్లో అడుగు పెడితే ఆ ఊరు ఊరు దేవుని సన్నిధికి వచ్చేస్తుంది. ఒక రాష్ట్రంలో అడుగు పెడితే రాష్ట్రం రాష్ట్రం ప్రభు సన్నిధికి వస్తుంది. ఒక దేశంలో అడుగు పెడితే దేశం దేశం. ఎందుకంటే నీవు ఆయన సన్నిధిని మోసేవానివి కాబట్టి. నువ్వు యాజకునివయ్యా, నువ్వు యాజకునివి. యాజకుడు అంటే ఊ అని ఏడుస్తూ ఏడుస్తూ ప్రార్థన చేసి ఆ ధూపం వేసి అర్పణలు చేసి స్తోత్రాలు గీతాలు ఇయే కాదు. నీవు ఆత్మ చేత నింపబడి పరిశుద్ధాత్మ పూర్ణతలో, దేవునికి స్తోత్రం, ప్రభావముతో కూడి బయటికి వెళ్తే నీలో ఉన్న ప్రభావం ఏంటో బయట కనబడితే ప్రజలు ప్రభు ప్రజల దగ్గరికి తండోపతండాలుగా పరిగెట్టుకుంటూ వస్తారు. ఏమే, నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ప్రభు దగ్గర అడిగింది అదే, నాన్న నేను అక్కడికి వెళ్తాను, నాకు సహాయం చేయి, నాకు ఆర్థికంగా ఎప్పుడు ఇబ్బంది వద్దు నాయన, నాయన నాకు చాలా మంది నడిపించు నాయన, మంచి డబ్బులు నాయన, మంచి ఏం అడగలే. ఇరవై ఒక రోజులు ఆయన పాదాలు వదలకుండా అడిగింది ఒకే ఒక్క మాట, నీ సన్నిధి నాతో రాకుంటే నేను వెళ్ళను ప్రభా. నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు నాతో రావాలి, నేను ఎక్కడ నిలబడినా నువ్వు నాతో నిలబడాలి, నేను ఎవరిని చూసినా నువ్వు వారిని చూడాలి, నేను ఎవరిని ముట్టినా నువ్వు వారిని ముట్టాలి, నేను ఎవరిని తాకినా నువ్వు వాళ్ళని తాకాలి, నేను ఎవరితో మాట్లాడినా నువ్వు వారితో మాట్లాడాలి. అదే అది నేను ఒడంబడిక చేసుకున్నాను ఆ దేవుని దగ్గర. ఆయన ఏమన్నాడు తెలుసా? ఆమేన్ అన్నాడు. ఏమన్నాడు ఆయన? ఆమేందన్నువాడు. తెల్ల దొరలను చూడలేదు, నేను నల్ల దొరలను చూడలే, నేను వెండిని చూడలేదు, బంగారం చూడలేదు. దేవునికి స్తోత్రం. నేను ఒక్కటే ఒక్కటి చూశాను, పిలిచిన దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఆ నమ్మదగిన దేవుని సన్నిధిలో నేను కూడా నమ్మకంగా ఆయన కాడిని మొయ్యాలి. నా కుటుంబం ఆయన కాడిని మొయ్యాలి, నా పిల్లలు ఆయన కాడిని మొయ్యాలి, నా భార్య ఆయన కాడిని మొయ్యాలి. మేమందరము కలిసి ఆయన సన్నిధిని మోస్తూ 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 ఈ లోకాన్ని వదిలిపెట్టి ఆయన రాజ్యంలోకి చేరాలి. అదే మా దర్శనం. హల్లెలూయా. దాంట్లో మిమ్మల్ని కూడా జాయిన్ కమ్మని ఈరోజు నేను వాక్యం మాట్లాడుతున్నాను. ఇది స్కీమ్, స్కామ్తో కూడింది కాదు. హల్లెలూయా.
ఆ సింహాసనం దగ్గర ప్రొద్దుట నుంచి పరిశుద్ధాత్మ సంఘం అట్లా ఎత్తబడిపోతే అక్కడ ఉన్నవారు చెప్పాలి, వీళ్ళందరూ కూడా మోసి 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 వచ్చిన వాళ్ళయ్యా నీ రాజ్యంలోనికి. ఆమేన్. చేతులు ఊపుకుంటూ వచ్చినారయ్యా అని వినొద్దు మనం. Praise God, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎల్కేజీ పిల్లోడు ఎప్పుడు ఎల్కేజీలో ఉంటే సంతోషమా? ఆమేన్. ఇంత ఎత్తుకున్న పిల్లోడు వాడికి ఇరవై సంవత్సరాలు వచ్చినా ఎత్తుకుంటా ఉంటే అది సంతోషమా ఎవరికైనా? ఆమేన్. దేవుని రాజ్యం కూడా అంతే. సో యెహోషువ కాలంలో వాళ్ళు ఏం చేశారు? యాజకులు సన్నిధిని మోసారు. చెప్పండి అందరు కూడా, మోసిన యాజకులు అని చెప్పండి. వీరు ఎప్పుడైతే మోసారో చెప్పాలా వద్దా? యెహోషువకు పరిచర్య సులువైపోయింది. దేవుని బిడ్డలారా, యెహోషువ పరిచర్య సులువైపోయింది. ఆయన ముప్పై మూడు మంది రాజులను గెలవడం ఈజీ అయిపోయింది. ఎందుకంటే ఈయనతో పాటు కొంతమంది మోసే వాళ్ళు ఉన్నారు. యెహోషువ ఒక్కడు ఏమీ చేయలేడు, పాస్టర్ పాస్టమ్మ ఒక్కరు ఏమీ చేయలేరు. వీరితో పాటు మోసే వాళ్ళు కావాలి. ఒక్క కాడిని పట్టుకొని మోస్తుంటే వెనక భుజములు పెట్టేవారు కావాలి. ఎప్పుడైతే భుజములు పెట్టడం ప్రారంభిస్తావో, అందుకే ప్రభు అన్నాడు, నా నామము ఎరుగువాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడు అన్నాడు. అంటే దాని అర్థం యేసయ్య కంటే గొప్ప అవుతావని కాదు, యేసయ్య కంటే గొప్ప కార్యాలు చేస్తావు. ఎందుకంటే ఆయన కాడి నువ్వు ఎత్తుకున్నావు కాబట్టి, ఆయన భారం నువ్వు తీసుకున్నావు కాబట్టి, ఆయన బాధ్యత నువ్వు తీసుకున్నావు కాబట్టి, నీ ద్వారా చేయకుండా ఎవరి ద్వారా చేస్తాడు ఆయన కార్యాలు? ఆమేన్. అందుకే శిష్యులకు ఒక పుస్తకం ఇచ్చేసాడు, అపోస్తుల కార్యములు అని, బుక్ ఆఫ్ యాక్షన్ అని ఇచ్చాడు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ వాక్యాన్ని ఎంతమంది ఎంజాయ్ చేస్తున్నారో చేయడంలో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తా మాట్లాడుతున్నాను మీతో. హల్లెలూయా. సకల దరిద్రానికి మూలం ఇదే, కాడి మోయకపోవడం, పల్లకి మోయకపోవడం, దర్శనంలో పాలు పొందకపోవడం, ఇదే కారణం. ఇంకా వేరేదేది లేదు. గ్రహాలు తిరుగుతున్నట్టున్నాయి, ఏం తిరగవు. చేతబడి చేస్తున్నట్టుంది, ఏమి జరగవు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ప్రభు వాగ్దానం ఇచ్చాడు, ఏమని తెలుసా? పాతాళపు ద్వారములు మీ ఎదుట నిలవ చాలవు అన్నాడు. ఆమేన్. నరకమే మన ముందు నిలబడడానికి ధైర్యం లేదు, దమ్ము లేదు దేవుని బిడ్డ. మాంత్రికులు ఎక్కడి నుంచి వచ్చారు? చేతబడి చేసేవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? చిల్లంగితనం చేసేవారు ఎక్కడి నుంచి వచ్చారు? నీ ముందు నిలబడడానికి నరకం.
నరకానికి కూడా ధైర్యం లేదు. హల్లెలూయా. వాటన్నిటి బలము, వాటన్నిటి పైన బలం మనకిచ్చాడు దేవుడు. ఆమేన్. అందుకే అన్నాడు, ఇద్దరు కలుసుకోండిరా, ముగ్గురు కలుసుకోండిరా, భూమి మీద ఏది బంధిస్తే పరమందు అది బంధించేస్తాను, ఏది విప్పుతే అది విప్పుతాను. అది దేవుడిచ్చిన వాగ్దానం. కలవం, కలవం. ఎవరినైనా నాశనం చేయాలన్నా, ఎవరినైనా చెడ్డంగా మాట్లాడాలన్నా, ఎవరినైనా మోసం చేయాలన్నా అప్పుడు కలుసుకుంటాం. కలుసుకొని ప్రార్థనలు చేసుకోండి. కలుసుకున్నప్పుడు దేవుని గురించి సంభాషించండి. కలుసుకున్నప్పుడు వ్యాపారాలు కాదు, డబ్బులు కాదు, తిండి కాదు, నిద్ర ఇంకా వేరే వేరే కాదు. కలుసుకున్నప్పుడు మోకాళ్ళ మీదకి వచ్చి దేశం కొరకు ప్రార్థన చేయి, రాష్ట్రం కొరకు ప్రార్థన చేయి, జిల్లా కొరకు ప్రార్థన చేయి, డిస్ట్రిక్ట్ కొరకు ప్రార్థన చేయి, ఈ సంఘం కొరకు ప్రార్థన చేయి, సార్వత్రిక సంఘం కొరకు ప్రార్థన చేయి, సేవకుల కోసం ప్రార్థన చేయి, ఇండియా పైన జరుగుతున్న దాడుల కోసం ప్రార్థన చేయి. పరమందున్న దేవుడు కార్యాలు నీ ద్వారా, నీ ద్వారా, నా ద్వారా, మన ద్వారా జరిగిస్తాడు యేసు నామములో. మనము యాజకులము, మొయ్యాలా. హల్లెలూయా. టై కడితీవి, ఇన్షర్ట్ వేస్తేవి, బ్యాగు పడితేవి, కాలేజీకి పోతేవి, స్కూల్కి పోతేవి, ఒక్క నోట్బుక్లో ఒక్క అక్షరం రాయకపోతే దాంతో ఎవడికైనా లాభం ఉందా? చెప్పారు గట్టిగా. ఎందుకు లేదు? ఎవడి కాదు, ఫస్ట్ వాడికి లేదు లాభం. హల్లెలూయా. ఈరోజు చాలా మంది క్రైస్తవులు అదే రీతిగా బ్రతుకుతున్నారు. పరలోకం పోతే చాలా అనుకునే వాళ్ళు కొంతమంది, కొంతమంది ఇబ్బందులు పోతే, రోగాలు పోతే, సమస్యలు పోతే చాలనైనా లెంపకాయలు వేసుకుంటా, గుంజులు తీస్తా, దేవుని స్తోత్రం అనుకునే వాళ్ళు కొంతమంది. ఛే, హల్లెలూయా. అసలు పరలోక రాజ్యానికి నేను వారసుని చేయాలనుకున్నాడైనా. ఇంకొకటి ఏం తెలుసా, ఒక మాట చెప్పమంటారు వద్దంటారా? నీకు నాకు పర్మిషన్ తీసుకోకుండానే పరలోకానికి మనల్ని వారసులుగా చేశాడు దేవుడు. అదేనా ప్రేమ. అందుకే యెహోషువ, ఆమేన్, వాగ్దానం ఏంటో తెలుసా యెహోషువకి ఇచ్చింది? నిన్ను విడువ, నిన్ను ఎడబాయ, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు అంటూ ఏమంటాడు తెలుసా? నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవజాలడు.
Fantastic, marvellous, హల్లెలూయా. ఈ వాగ్దానాలన్నీ ఎవరి ద్వారా నెరవేర్చబడ్డాయి? దేవుని ద్వారా, ఆయనకు సహాయకులుగా ఉన్న యాజకుల ద్వారా. పాస్టర్ అయ్యా నువ్వు ఒక్కడువే కాదు, మేము కూడా తీసుకుంటాం, ఆ కాడి కింద మేము కూడా రెడీగా ఉన్నాం అని ఈ యాజకులందరూ రావడంతో ఏమైందో తెలుసా? యెహోషువ పరిచర్య చాలా ఈజీగా అయిపోయింది. అసలు ఇంకొక మాట చెప్తున్నా, అసలు ఆయనకు ఓటమే లేదండి. ఎక్కడ సాగిపోవడమే తప్ప ఆగిపోయినట్టు లేదు. సాగిపోతూ ఏం చేశాడు తెలుసా యెహోషువ? స్వాస్థ్యాలు పంచాడంట. పన్నెండు గోత్రాలకు స్వాస్థ్యాలను పంచాడే. నీకు ఇది తీసుకో, ఏ రూబెన్ తీసుకో, ఏ యూదా తీసుకో అని అందరికీ ఏం చేశాడు? స్వాస్థ్యాలను. ఏంటిది? ఒకడు కాడిని మోస్తే ఎంత కార్యాలు జరుగుతాయి చూడు. రెండో వ్యక్తి, రెండో సమూయేలు రెండవ అధ్యాయం ఏడో వచనం, పదిహేడవ వచనం, Second Samuel two seventeen. Oh mighty God, thank you for anointing Lord.
తరువాత ఆ దినమున ఘోర యుద్ధము జరుగగా అబ్నేరును ఇజ్రాయేలును దావీదు సేవకుల ఎదుట నిలువలేక పారిపోయిరి.
ఆమేన్. మొదటి దినవృత్తాంతంలో పన్నెండవ అధ్యాయం ఒకటో మాట, పన్నెండు ఒకటి. మొదటి దినవృత్తాంతంలో పన్నెండు ఒకటి.
దావీదు కీషు కుమారుడైన సౌలునకు భయపడి ఇంకనూ దాగియుండగా సౌలు బంధువులగు బెన్యామీనులలో పరాక్రమశాలులు కొందరు దావీదునకు యుద్ధ సహాయము చేయుటకై అతని యొద్దకు సిక్లగునకు వచ్చిరి.
ఆమేన్. ఎనిమిదో వచనం.
మరియు గాదీయులలో పరాక్రమశాలులు కొందరు అరణ్యమందు దాగియున్న దావీదునొద్ద చేరిరి. వీరు డాలును ఈటెను వాడుక చేయగల యుద్ధ ప్రవీణులు, సింహము ముఖము వంటి ముఖములు గలవారు.
బాబా బాబా బాబా, ఏం రాశాడా పరిశుద్ధాత్ముడు. ఆమేన్. దావీదుతో ఎవరున్నారు? ఏ షేర్ అయితే ఇస్కు షేర్ ఖా షేర్ ఆద్మీ హై సోబ్. ఆమేన్, హల్లెలూయా. ఇది సింహం అయితే దీనికి ఇంకా సింహాలు ఉన్నాయి. హల్లెలూయా. వీళ్ళందరూ దావీదును మోసేవారు. ఆయన రాజ్యాన్ని మోయడానికి, ఆయన రాజ్యాన్ని స్థాపించడానికి, ఆయన రాజ్యములో ఒక్క ఈగ కూడా వాలకుండా చేయడానికి ఎవరున్నారు ఈయన చుట్టూ? సింహము వంటి ముఖము కలిగిన వారట. ఒకడైతే పరిగెడతాడు, ఆశాహేలు అనేవాడు జింకలాగా పరిగెడతాడట. Praise the lord. ఒకడైతే ఒక యుద్ధంలో వెయ్యి మందిని లేపేశాడట.
ఆమేన్, హల్లెలూయా. అబ్షాలోముతో అంటాడు, ఒరే నాన్న, మీ నాన్న దగ్గర ఉన్న వీరులు యూరులు మామూలు కాదరా బాబు, దేవునికి స్తోత్రం, వాళ్ళతో పెట్టుకోవద్దు, ఎందుకంటే మీ నాన్న మంచి యుద్ధ వీరుడైన, వృద్ధములో ప్రావీణ్యత కలిగినోడైనా. ఏమేను యుద్ధాలు ఆయనకు మామూలు విషయాలు. దేవునికి స్తోత్రం. He's not bother about fight battles. ఏం దావీదు, నువ్వు అంత ప్రావీణ్యుడువా? అంత యుద్ధంలో బాగా ఆరి తేరినోళ్ళ తేరినోవానివా? నీకు అంతుందా టాలెంట్, అంతుందా నీకు అంటే దావీదు ముసిముసి నవ్వు నవ్వు ఏమంటాడు తెలుసా? యుద్ధము యెహోవాదే అంటాడు. Praise God. ఇక్కడ మోసే వాళ్ళు ఉన్నారు, దావీదును మోస్తున్న వారు. ఒకరోజు ఉన్నట్టుండి అబ్షాలోము వెంట పడతా ఉన్నాడు కదా. బయట ప్రాబ్లమ్స్, లోపల ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, బయట ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్ దావీదుకు. అదేందో దేవునికి ప్రియమైన వారికి సమస్యలు ఎక్కువ ఉంటాయి, దేవునికి హృదయానుసారులకు ఎన్నో కష్టాలు ఉంటాయి. మీకు కూడా ఉన్నాయా? అయితే మీరు కూడా ఆయనకు ప్రియులైన వాళ్ళు అన్న సంగతి మర్చిపోద్దు మీరు. దేవునికి స్తోత్రం. మీరు బాగా ప్రియులు కాబట్టి మిమ్మల్ని గిల్లుతున్నాడు వాడు వచ్చి. Amen. So don't worry. Amen. దేవుడు మీతో ఉన్నాడు. హల్లెలూయా. దావీదుకు దేవుడు తోడై ఉండెను అనే వాక్యం సెలవిచ్చినట్లు అదే దేవుడు నీకు కూడా తోడై ఉన్నాడు. ఇమ్మాన్యుయేల్గా తోడై ఉన్నాడు. ఆయన నీకు తోడై ఉన్నాడు అంటే నువ్వు వర్ధిల్లడం ప్రారంభిస్తావు, అభివృద్ధి చెందడం ప్రారంభిస్తావు. కష్టంలోనే నష్టంలోనే అభివృద్ధి చెందుతావు, వర్ధిల్లుతావు. అది గుర్తుపెట్టుకో. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పక్కకు తెచ్చి పెట్టేవాడు కాదు. నీ శ్రమల మధ్యలో నీ తలను పైకెత్తుతాడు, నీ అవమానం మధ్యలో నీ తలను పైకెత్తుతాడు, నీ అపజయాల మధ్యలో నీ తల పైకెత్తుతాడు. అటువంటి కార్యాలు చేసేవాడు ఆయన. నమ్మినోరు అందరూ ఒకసారి గట్టిగా ఆమేన్ అని చెప్పండి. హల్లెలూయా. శ్రమ దినాలు వచ్చినప్పుడు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని అట్టిటైపోయి కృంగిపోవలసిన అవసరం లేదు. శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల చాతగాని వాడు అవుతావు. కాబట్టి ధైర్యంగా ఉండు. మోసేవారున్నాడు దావీదుతో. ఇక్కడ నాకు యెరూషలేము గుర్తుకొస్తా ఉంది, అక్కడ నీళ్ళు తాగాలనిపిస్తుంది నాకు అన్నాడు వృద్ధాప్యంలో దావీదు. నడవలేని స్థితిలో, అంటే యాక్టివ్నెస్ తగ్గిన పరిస్థితిలో ఉంటున్నాడు. అప్పుడు వీళ్ళు ఏం చేశారు తెలుసా? శత్రువులందరూ ఉన్న తమ ప్రాణాలు పెట్టిపోయి యెరూషలేములో నుంచి, ఇజ్రాయెల్లో నుంచి నీళ్లను తీసుకొని వచ్చి దావీదు దగ్గరికి తీసుకొని వచ్చారు. తాగరాజా అన్నారు. ఎక్కడివి రాయివి అంటే, నువ్వు ప్రేమిస్తున్న సియోనులో నుండి తెచ్చాం, నువ్వు ప్రేమిస్తున్న యెరూషలేము నుంచి తెచ్చాం అంటే తాగలేదు దావీదు. ఎందుకంటే వీళ్ళు తమ ప్రాణాలు పెట్టి తెచ్చారు కాబట్టి.
అంటే ఇక్కడ నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, ఈ దావీదుకు దావీదు యొక్క రాజ్యాన్ని మోసేవారు ఎట్లున్నారంటే ప్రాణాలను కూడా లెక్క చేయని వారు వాళ్ళు. దావీదు దావీదులాగానే ఉండాలా. దేవునికి ప్రియుడు దావీదు అంటే ప్రియుడు ప్రియుడుగానే కనబడాలా. ఆ ప్రియుడుగా కనబడడానికి దావీదుకు ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా మేము ఒక కంచెగా, మేము ఒక కోటగా, మా ప్రాణాలు పోయినా పర్లేదు, ఆమేన్, మేము నిలబడతాం. అటువంటి పరిచారకుల దావీదుతో ఉన్నారు. ఈరోజు ఉందా ఆ పరిచర్య? ఇక్కడే తింటావు, ఇక్కడే ఉంటావు, ఈ వైపే మడిమెత్తి చూపిస్తావు, వెనక నుంచి పొడవడానికి సిద్ధపడతావు, ఇక్కడ సాక్ష్యాలు ఏదో చెప్తావు, బయటకు పోయి ఇంకొకటి చెప్తావు అంటావు. ప్రాణం పెట్టేదా, ప్రాణం తీసేదా? నీ ఆత్మీయతలు నీ యొక్క ప్రవర్తనను బట్టి ఆనందిస్తున్నారా, దుఃఖపడుతున్నారా? ఒక్కసారి నిన్ను పరీక్ష చేసుకో. హల్లెలూయా. పల్లకి మోసేవారు కావాలి. ఎటువంటి వారు కావాలంటే ఆ పల్లకి మోసే దాంట్లో ప్రాణాలు పోయినా పర్వాలేదు, మేము మాత్రం నిలబడతాము దీనికోసం అనేవారు కావాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అటువంటి వారు ఉన్నారు కాబట్టి దావీదు రాజ్యం నిలబడగలిగింది. వీరులు ఉన్నారు ఆయనతో, పరిగెట్టే వాళ్ళు ఉన్నారు ఆయనతో, ప్రాణం పెట్టడానికి కూడా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజుందా ఆ మోసే విధానము? మోసం చేసే విధానంలో ఉన్నావా? కనిపించిన అందరినీ నా తండ్రి నా తండ్రి అంటే ఎట్లయితుంది? ఇక్కడ నాలుగు రోజులు ఉంటారు, చిన్నది ఏదో జరిగింటది, కుటుంబంలో కూడా జరుగుతుంటే సంఘంలో కూడా జరుగుతుంది, అది కామన్. వెంటనే పార్టీ మార్చినట్టు, కండవా మార్చినట్టు సంఘం మారుస్తావు. అక్కడికి వెళ్ళి ఆ సేవకునితో అంటావు, ఈరోజు దేవుడు నాతోటే మాట్లాడినాడయ్యా, బా ఏం వర్తమానమయ్యా, నీవు నా తండ్రివయ్యా అంటావు. అందుకే పౌలు అంటాడు, ఒరే నాన్న, ఒకడే ఉంటాడు రా తండ్రి. అనేకమైన కుమారులు ఉంటారు, కుమార్తెలు ఉంటారు, కానీ తండ్రి అనేవాడు, అది గుర్తుపెట్టుకోవాలి మనం ఎప్పుడు కూడా. కనిపించినోనికంత నాయన అన్నావు అనుకో, మూతిపళ్ళు రాలిపోతాయి. ఆమేన్. Praise God. నిన్ను గద్దిస్తాడు, నిన్ను ప్రేమిస్తాడు. నీవు చేయవలసిన పని మోయడానికి సిద్ధపడాలి. ఆమేన్. డేర్నెస్ ఉండాలా. చావో రేవో అంటారు, అట్లుంటేనే మనం ఈ మోయగలం ఈ పల్లకిని. Praise Lord. ఇప్పుడైతే చాలా అటువంటి దేశంలోనే ఉన్నాం, మన ప్రాంతాల్లో, మన దేశంలో. ఎప్పుడు ఎక్కడ ఎవరు ఎట్లా మనకు తెలియదు. కానీ అన్నిటికీ ఏం కావాలా?
హల్లెలూయా. క్రీస్తు కొరకు హతసాక్షులుగా నిలబడ్డానికి కూడా సిద్ధపడాలి మనం. అటువంటి డేస్ ఇవి. దేవునామానికి మహిమ కలుగుగాక. మా సంఘం నుంచి నలుగురు పోయారు అక్కడ సేవలో, నలుగురిని చంపేశారు. దేవునికి స్తోత్రం. వాళ్ళ రక్తం ఆ ప్రాంతంలో చిందించబడింది. అక్కడ గొప్ప సంఘం కట్టబడుతుంది. ఆ సాక్ష్యాలు ఇక్కడ వినబడాల. నలుగురు పోయినారు, దేవునికి స్తోత్రం. నలుగురు తలలు పగలు కొట్టి వచ్చారు. హల్లెలూయా అంటే కాదు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తుంది మళ్ళీ పాస్టర్లు. ఏమైనా ఉన్నారు అటువంటి వాళ్ళు కూడా. హల్లెలూయా. అక్కడ మనం చూస్తే ఒక కాకోలంగా ఆజ్ఞాపించాడు దేవుడు. ఆ కాకోలం ఏం చేసిందో తెలుసా? కేతోను వాగు దగ్గర ఏలియా ఉంటే ఉదయము సాయంకాలం ఉదయము సాయంకాలము ఏం మోసుకొని వచ్చిందమ్మా? కాకి కబురు కాదు, ఆహారం మోసుకొని వచ్చింది. ఎవరి కడుపు నింపుతుంది అది? రోషముగా దేవుని కొరకు నిలబడిన దైవ సేవకుని యొక్క కడుపు నింపుతుంది అది. నింపుతున్నావా నువ్వు? ఏమైనా పెడితే తినిపోదాం అనుకుంటున్నానన్నా. ఎప్పుడైనా ఇప్పినావా గుప్పిలి? నీకోసం ఎవరెవరో ఇప్పాలి గుప్పిలి. కాకులు ఉన్నాయిలే, మనం తిందాములే. ఆమేన్ కాదో, ఇది మోస్తా ఉంది. దాని ముక్కు చిన్నది, అది చాలా చిన్నగా ఉంది కదా, గోల గోల చేసేది. కానీ గోల గోల చేసేది ఏం చేస్తుంది? ఆమేన్. ఒక గోలు వైపు పరిగెడతా ఉంది. దేవుని బిడ్డలారా, నేను దైవ సేవకుని యొక్క కడుపు నింపాలి, నా దేవుడు నాకు ఆజ్ఞాపించాడు, ఆ ఆజ్ఞకు నేను లోబడాలి అని చెప్పి ఆ కాడిమాను తీసుకొని హల్లెలూయా నమ్మకంగా ఉదయం సాయంకాలం ఉదయం సాయంకాలం దైవ సేవకుని దగ్గరికి ఆహారం తెచ్చి పెడతా ఉంది. ఇంత బుర్ర ఉంది, ఏం చేస్తున్నావు బుర్రతో? చెప్పాలా? ఓ షకరిమలతోరేహే. నిన్న బయటకు వస్తా ఉంటే ఒక తల్లి నన్ను కలుసుకొని అంటది, అయ్యా వచ్చే వారం నేను నీకు అన్నం తీసుకొని వస్తాలే వండుకొని అంటుంది. తీసుకురాఫా అన్నాను. హల్లెలూయా. ప్రేమ అంతే. ఆమేన్. బీదలైన మీరు ధన్యులని అందుకే అన్నాడేమో యేసు ప్రభు. ఆ బిడ్డ చేసే పని చాలా చిన్న పని, ఎక్కడో ఊడుస్తా తోముతా ఇవన్నీ పనులు చేస్తుంది. కానీ లోపల ఏముంది గుండెలో? దైవ సేవకుని. నిజంగా చెప్తున్నాను, ఆ చేతిలో బ్యాగ్ తీసుకొని వస్తుంది, పండ్ల బ్యాగు అవి ఇవి, భయం అవుతుంది నాకు. ఏంద్ర ఇంత ధారాళం కదా. దేవునికి స్తోత్రం. మనము ఇంత చిన్న స్వీట్ డబ్బా తెస్తాం, మళ్ళీ దాంట్లో ఈయన ఎంత తినేస్తాడేమో అని మళ్ళీ దాన్ని చింపి పిసినారు ముఖమోడా, పిసినారు దయ్యం బట్టి సస్తున్నావు, ఏసునామములో దయ్యాలన్నీ అలిగిపో తొలగిపోనుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇక కొంతమంది అయితే మంచి జరిగినప్పుడు చూస్తాంలే అన్న, ఇప్పుడేమో కొంచెం కాలం అటు ఇటు ఉన్నట్టుంది. హల్లెలూయా. ఆపత్ కాలంలోనే నువ్వు ఏది చేసినా అది ఎప్పటికి ఉండిపోతుంది. ఈ కాకులు, మోసే కాకులు అని చెప్పండి. ఆమేన్. ఆ నోవా నోవా ఓడలో కూడా కాకే, నల్ల కాకి. అది ఏంటంటే తెలుసా, ఎత్తుకొని పోయిందంటే పోయింది పోయింది రాలేదంటే ఇంకా అది. కొన్ని ఎత్తుకుపోయే కాకులు ఉంటాయి, కానీ కొన్ని కాకులు ఉంటాయి మోసుకొని తీసుకొని వచ్చి దేవుని సన్నిధిలో. హల్లెలూయా. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, ఎత్తుకుపోయే కాకివా, మోసుకొని వచ్చే కాకివా? అదే చెప్తారు నాకు తెలుసు, రూపాయి పెట్టకున్నా, ఎందుకంటే పక్కన వాళ్ళు వింటుంటారు కాబట్టి. నీ మనస్సాక్షితో మాట్లాడు, నీ మనస్సాక్షి ఏమంటుందో చెప్పు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుని రాజ్యంలోనికి, దేవుని సన్నిధిలోనికి మోసుకొని వచ్చే వ్యక్తిగా నువ్వు ఉండాలా, మోసం చేసే వ్యక్తిగా ఉండొద్దు. ఇంతకే అమ్మావా, ఇంతకే అమ్మినాము అపోస్తులారా, ఎందుకురా పరిశుద్ధాత్మతో అబద్ధం ఆడతావు అని లోపల వాడు టపాను పడి చచ్చిపోయినాడట. అననీయ సఫెరా, పేర్లు భలే ఉన్నాయి వాళ్ళే కదా. ఆడు చచ్చిపోయాడు, యవనస్తులు వచ్చారు, ఇక్కడ ఎత్తుకుపోయినారు. ఆమె యవనస్తులు ఎప్పుడు ఎత్తుకుపోయేటోళ్ళు, ఆమె శవాన్ని ఎత్తుకొని వెళ్ళిపోయారు అంతే. ఇక ఆమె వచ్చింది, ఎందుకంటే లేటుగా వచ్చింది మేడం, అన్ని సదిరింటది, ఆ పప్పుల దాంట్లో కొంచెం, ఈ ఉప్పుల దాంట్లో కొంచెం అన్ని సదిరి కదా, చేతులు తుడుచుకొని మూతి తుడుచుకొని వచ్చి నిలబడింది. మా ఆయన ఏడి అని అడగొచ్చు కదా పాపం, అడగక ముందే వీళ్ళు అడిగారు, అంతకేనా అన్నారు. ఎస్ అంతకే అన్నది. ఎందుకమ్మా పరిశుద్ధాత్మకు మీరు మోసం చేస్తున్నారు అని లోపల ఠమాన్ పడింది, ఠమాన్ చచ్చిపోయింది. మనిషి ప్రాణం ఎంత, నీటి మీద అంటే అయిపోయి, అడవి పూలు లాంటిదట, అడవి గడ్డి లాంటిదట మన ఆయుష్. ఇది దీన్ని పెట్టుకొని అబ్బాబ్బాబ్బా కొన్ని సెకండ్లే చాలు మనం ప్రాణం పోవడానికి. ఆమేన్, హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.